హాయ్ అండి, ఇది manali లో 2nd day అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి మేమైతే manali సైట్ సీయింగ్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు అయితే ఫస్ట్ మేము సొలాంగ్ వ్యాలీ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ చాలా యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. మేము ఎప్పుడు ట్రై చేయనటువంటి కొన్ని యాక్టివిటీస్ అయితే ఇక్కడ ట్రై చేసాము. ఇంకా పిల్లలు అయితే మాత్రం ఇక్కడ ఇది ఆడుకుంటున్నారు. నేను మా వారు కలిసి కపుల్ జిప్ లైన్ అయితే ఎక్కామన్నమాట. నాకైతే చాలా భయం వేసిందండి. అది 1 కిలోమీటర్ లాంగ్ అయితే ఉంది. ఇంకా అక్కడ సొలాంగ్ వ్యాలీలో కాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత రెస్టారెంట్కి అయితే వచ్చి లంచ్ అయితే చేసేసి అక్కడ నుంచి మేము హిడింబి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మా పిల్లలు ఈసారి అయితే ల్యాంబ్ అయితే ఎత్తుకున్నారండి. లాస్ట్ టైము సిమ్లాలో ర్యాబిట్ని ఎత్తుకుని ముద్దులాడి ఫొటోస్ దిగారు కదా, ఇప్పుడైతే ఇదనమాట. తర్వాత ఈవినింగ్ 4:35 ఆ టైంకి ఇక్కడ వనవిహారం అయితే ఉంది manali లో అనేసి అన్నారు. అక్కడికైతే వచ్చామండి. ఇక్కడ చాలా బాగుందండి. మంచి మంచి పెద్ద ఎత్తైన చెట్లతో భలే ఉంది ఇది వనవిహారు. ఇలాంటి దానికి మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది. తర్వాత బుద్ధుడి గుడికి కూడా వెళ్ళాం.